నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని దొరపల్లి గుట్టపై బోయ వాల్మీకి సమాజం కార్తీక వా- కార్తీక మాస వనభోజనాలు ఏర్పాటు చేసింది. కుటుంబ సభ్యులతో కలిసినట్లు ఉందని అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ మాధవకృష్ణ ఆనందం వ్యక్తం చేశారు. బోయ వాల్మీకి యువత ఐక్యత చాటుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. విద్య, ఉద్యోగాలు రావాలంటే ఎస్టీ సాధన కోసం పట్టుదలతో కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా బోయ వాల్మీకి పెద్దలను, మహిళలను ఘనంగా సన్మానించారు.
వాల్మీకి కార్తీక వనభోజనాలకు విచ్చేసినటువంటి వాల్మీకి సోదరి సోదరిమణులకు అందరికీ సుస్వాగతం. ఇక్కడ వాల్మీకి వనభోజనాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి వాల్మీకి పెద్దలకు అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఇట్లా కార్తీక వనభోజనాలను కార్తీక వనభోజనాలు జరుపుకుంటూ వాల్మీకి సోదరి సోదరిమణులను కలుసుకోవడం నాకు ముఖ్యంగా మా కుటుంబాన్ని కలుసుకున్నట్టు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇట్లా కార్తీక వనభోజనాలు జరుపుకుంటూనే ముఖ్యంగా చెప్పడం ఏమంటే ఐక్యత అనేది పాటించాలి. మనకు ఎన్ని ఉన్నా కూడా మనము వాల్మీకులం అనే మన క్యాస్ట్ను మర్చిపోకుండా అందరము కలిసికట్టుగా ఉండి మన క్యాస్ట్ను మన కాస్ట్ వాల్మీకి సోదరులను కానీ అందరినీ అభివృద్ధిలో పైకి తీసుకురావడానికి మనమంతా కృషి చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా నేను యువతకు, వాల్మీకి యువతకు తెలియజేయడం ఏమంటే, మనం కృషి పట్టుదల ఉంటే వాల్మీకి మహర్షిని ఆదర్శంగా తీసుకొని మనము మంచి మంచి ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ అందరికీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కోరుకుంటున్నాను. ఇంత వాల్మీకి కృషి పట్టుదల అంటే మనము మెయిన్గా ఉన్నత పదవులు సివిల్ సర్వీసెస్ కానీ ఐఏఎస్ ఐపీఎస్లు కానీ అందరము మనం ఎక్కడి నుంచి వచ్చిందని కాదు, విలేజ్ నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినా కూడా మనం ఉన్నత పదవులు పొంది మన క్యాస్ట్ మన క్యాస్ట్ పరంగా కానీ వాల్మీకి సోదరులను ఉన్నత స్థితిలో తీసుకోవడానికి మనం కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటూ నేను నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ thanks చెప్పుకుంటున్నాను.